Hello friends, welcome to PadmaNadiminti Talesకి. ఇవాళ మనం మాట్లాడుకుంటే పిల్లల అదృష్టం, తల్లిదండ్రుల అదృష్టం ఏ టైంలో తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది, పిల్లల్ని మనం ఎలా పెంచాము, సంస్కారవంతులుగా ఎలా చేసాము అనేది ఎలాగా ఎప్పుడు తెలుస్తుందో దాని గురించి మాట్లాడుకుందాం. ఇది పిల్లలకి పనికొచ్చేదే, తల్లిదండ్రులకి పనికొచ్చేదే, ఇప్పుడు పిల్లల్ని పెంచుతున్న వాళ్ళకి ఇంకా ఇంకా అవసరమైంది. నేను ఈ కథలో రెండు కథలు కూడా చెప్తాను, చిన్న చిన్న కథల్లా కూడా చెప్తాను. ముందైతే అసలు ఇది మా ఈ టాపిక్ మనం మాట్లాడుతున్నాం ఏంటంటే, మనం అదృష్టవంతులం అదృష్టవంతులం చాలా అదృష్టవంతులం అని అంటే ఏమిటి, పెద్ద పెద్ద ఏడు అంతస్తుల బిల్డింగ్లు ఉండో, లేదంటే పెద్ద పెద్ద ఏడు అరాల నగలు ఉండో ఆడవాళ్ళకి, లేదంటే మగవాళ్ళు బిజినెస్లో షైన్ అయిపోతూ ఉంటారు, చాలా షైన్ అవుతుంటారు కొంతమంది. లేదంటే రిటైర్ అయిపోయినా కూడా కోట్ల ఆస్తులు, కొన్ని కోట్లు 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 వందల కోట్లు యాభై కోట్లు ఉన్న ఆస్తులు ఉంటాయి వాళ్ళకంటారు. అంటే వాళ్ళందరూ సంతోషంగా ఉన్నట్టే నా మీ దృష్టిలోని? ఎప్పుడూ కాదండి. ఆస్తి ఒకటి డబ్బు ఒకటి కాదు, డబ్బు కూడా కావాలి, నేను కాదన్ను. కానీ డబ్బు ఒకటి కాదు, ముందు మనశ్శాంతి కావాలి. మనశ్శాంతి కావాలంటే ముందు మన పిల్లలు, మన పిల్లలు ఎలా పెంచామో, మన పిల్లలు ఎలా ఉంటున్నారు, వాళ్ళు మంచి ప్రవర్తన కలిగి ఉంటున్నారా లేదా, ఇవన్నీ ఇవి ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఈ డబ్బు లేకపోయినా కలో గంజో తాగి ఎక్కడో దగ్గర మనం పడి ఉంటాము. అంటే డబ్బు అంత లేకపోవడం కదా, మన అవసరానికి తగ్గట్టు ఉంటే చాలు. కోట్ల ఆస్తులే మనకు అక్కర్లేదు. పిల్లలు మంచి వెల్ సెటిల్డ్ అయిపోయారు, మన మన ప్రేమగా చూసుకుంటున్నారు. ఇవన్నీ ఇది పిల్లలు కూడా మంచి పెంపకంలో పెంచాం కాబట్టి మంచి సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. అంతేగాని డబ్బులు ఉన్నాయా, డబ్బులు వీళ్ళకి డబ్బుల్లో వీళ్ళంతా దురదృష్టవంతులు లేరు, వీళ్ళంతా ఇదండి అని అనుకుంటాం మనం పక్క వాళ్ళు ఎవరినో చూస్తే. కానీ ఉట్టిదండి, వాళ్ళకి డబ్బులు లేవు, కానీ మంచి పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలతోటి వాళ్ళకి చివరి దశలోని అనారోగ్యాలు వచ్చినా చూసేవాళ్ళు ఉన్నారు, లేదు ఆరోగ్యంగా ఉన్నారు, పిల్లలు కూడా బాగా చూసేవాళ్ళు ఉన్నారు. పిల్లలతోటి కలిసిమెలిసి ఉండడం, వాళ్ళతో కలిసి భోజనం చేయడం, మనవలు మనవరాళ్ళతో ఆడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం, జీవితంలోనండి ఎంత మీరు మొదటి నుంచి ఎంత గోల్డెన్ స్పూన్తో పుట్టినా లాస్ట్ దశ లాస్ట్ దశకు వచ్చేసరికల్లా నీ దగ్గర ఏమీ లేవనుకో, అంటే ఇలాంటివి ఏమీ లేవు, పిల్లలు రారు, చూడరు, వాళ్ళు ఎక్కడో విదేశాల్లో ఉంటారు పిల్లలు, లేదంటే ఉన్నా కూడా ఏదో విదేశాల్లో ఉన్నా కూడా పర్వాలేదు, ఎందుకు ఓ ఏడాదికో రెండేళ్లకో వస్తుంది. కొంతమంది పిల్లలు ఆరేళ్ళైనా ఏడేళ్ళైనా అమ్మా నాన్న చూద్దామా వద్దామా అని లేదు, కావలిస్తే వాళ్ళని వచ్చి మీరు మీరే వచ్చి మాకు టైం కుదరదు, ఇదే మొక్కలు చెప్తారు. పిల్లలు చిన్న వాళ్ళ పిల్లలు చదువులు చిన్నప్పుడు వాళ్ళు రావచ్చు. కానీ ఇండియాలో కూడా సేమ్ సిచ్యువేషను ఏంటంటే పిల్లలు చిన్న చదువులు అనుకుంటే వస్తారు, పెద్ద చదువులు అయితే రారు. అలాగా అనమాట. అంటే కలిసి మెలిసి సంతోషంగా మనవలతోటి మనవరాళ్ళతోటి ఆడుకోవడం, వాళ్ళతో కలిసి ఉండడం, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లులతోటి కూర్చొని భోజనం చేయడం, సంతోషంగా జోక్స్ వేసుకుంటూ ఉండడం, కానీ ఏమున్నా లేకపోయినా ఇవి ఉంటే చాలండి, ఉన్న దాంట్లో తృప్తిగా బతకగలుగుతాం. అయితే దాని గురించి చిన్న కథ ఒకటి చెప్తాను ముందు, తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం. నిజంగా ఆ కథ ఆ కథ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా వినండి, మీకు అర్థమవుతుంది. నిజం కదా, ఇంత బాగుంది ఆ కథ అంటే అంత బాగుంది. అసలు మనం ఎంత అదృష్టవంతులమో ఈ కథ విన్న తర్వాత ఎవరి జీవితాన్ని వాళ్ళే బేరీజ్ వేసుకోవచ్చు. అనగా అనగా ఊకు ఊర్లోనండి ఒక సీతమ్మ గారు ఉన్నారు. ఆవిడకేమో ఆవిడ ఒక ఆవిడ ఆవిడ భర్త ఉంటారు. ఆవిడకేమో ఇండిపెండెంట్ హౌస్, చక్కగా చుట్టూ తోట ఉంటుంది. తోట ఉంటేనేమోని ఓ రోజు ఒక అబ్బాయి వచ్చి బెల్ల కొడతాడు వాళ్ళ ఇంటికి. చిన్న అబ్బాయి, ఓ పది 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 పన్నెండేళ్ళ అబ్బాయి. బెల్ల కొడతాడు. బెల్ల కొట్టగానేను తలుపు తీసి ఎవరమ్మా, ఏం కావాలమ్మా అని ఆవిడ అడుగుతారు. అడగగానే అమ్మగారు అమ్మగారు మీకు తోట పని చేసి పెడతాను అమ్మగారు, ప్లీజ్ నాకు కొంచెం పని ఇవ్వండి పని ఇవ్వండి అని అడుగుతాడు. నాకు వద్దు నాయనా, ఆ తోట శుభ్రంగా ఉందంటే, లేదు ఇంకా శుభ్రంగా చేసి పెడతాను అమ్మగారు, ప్లీజ్ అమ్మగారు ప్లీజ్ అమ్మగారు, ఇలా దండం పెడుతూ బతిమాలుతుంటా అమ్మగారు ప్లీజ్ నాకు ఎలాగైనా తోట పని నాకు పని ఇవ్వండి, నేను తోట పని ఒక్కటే చేయగలుగుతాను, నేను చిన్నవాడిని, నేను నన్ను చిన్న చూపు చూడకండి అమ్మగారు అని బతిమాలుతాడు. సరేరా నాయన ఇంత బతిమాలుతున్నావు, సరే పద అని వెనక వైపు తీసుకెళ్తూ చూపిస్తుంది ఆవిడ. చూపించేలా తోటంతా చూస్తాడు, కొంతసేపు ఒక రెండు నిమిషాలు లా పరీక్షిస్తాడు. నేను ఏవో తనకు కావాల్సిన వస్తువులు ఏవో తాత ఆవిడని అడుగుతాడు, తీసుకుంటాడు. ఆ తోటని మెల్లిమెల్లిగా క్లీన్ చేయడం మొదలు పెడతాడు. మొదలు పెట్టేసేటారు. కొంచెం సేపు వేసేకల్లా ఆవిడ, ఈ పిల్లాడు అసలు ఏం చేస్తున్నాడు, ఇంత చిన్న పిల్లడు వీడేం చేసిస్తాడు, తోట పని తోట పని అని బతిమాలేసాడు. భార్య భర్త ఇద్దరు అనుకుంటారు. సరే భర్త అంటాడు, నువ్వు వెళ్ళి చూడు పెరట్లోకి ఒకసారి వెళ్ళు, వెనక్కి వెళ్ళి తోటలో చూడు ఏం చేస్తున్నాడని అని ఇతను కూర్చుంటాడు. ఆవిడ వెళ్ళేసరికి చూసి ఆశ్చర్యపోతుంది, ఎంత బాగా చేస్తున్నాడో అబ్బాయి పని, నువ్వు ఇంత బాగా ఎలా చేస్తున్నావు నాయనా అని అంటుంది. అంటేను నాకు నాకు వచ్చిన పని ఇది ఒకటే అమ్మగారు, నేను పని చేయగలుగుతాను, అందుకే మిమ్మల్ని అంత బతిమాలే అని అంటుంది. సరే అయితేను నీకు ఏమన్నా పెడతాను, ఇంత అన్నం తిను, అన్నం వాళ్ళు చాలా అలసటగా కనిపించాడు అబ్బాయి ఈవిడికి, కొంచెం ఏమన్నా తినమ్మంటే, లేదు అమ్మగారు నేను మొత్తం పని అయిన తర్వాతే తింటాను, నాకు ఇప్పుడు మీరు అన్నం పెట్టినా ఏం పెట్టినా తిన్నో తాగను, నా పని అయిపోవాలి నాకు అంతేనంటాడు. సరే అయితే ఇంకెవిడు ఎంత నచ్చ చెప్పినా అబ్బాయి విండు. సరే చేసేస్తాడు, పని అంతా చేస్తాడు. అయిపోయాక అమ్మగారు అమ్మగారు అని పిలుస్తాడు. వచ్చిన తర్వాత ఏంటైనా అంటే, చూడండి మీ తోట ఎలా ఉంది ఇప్పుడు చూడండి అంటే. ఆవిడ చూసి ఆశ్చర్యపోయింది అనమాట. అసలు వాళ్ళ తోటేనా అని ఆవిడకి డౌట్ వచ్చిందనమాట. అంత అందమైన పూల తోట తయారు చేసాడు. అసలు ఎక్కడ మొక్కలు ఎలా పెట్టాలో అలా పెట్టి ఎంత అందంగా, ఎంతో అందంగా, చాలా అందంగా చేశాడు. ఆవిడ ఆశ్చర్యపోయింది, సంబరపడిపోయింది. అయ్యో ఈ అబ్బాయిని వద్దన్న అనుకున్నాను, మా ఆయన కూడా వద్దు ఎందుకే ఇవన్నీ అన్నారు, డబ్బులు దండగా అన్నారు. ఆయనే మళ్ళీ వాళ్ళ ఉండే మా ఆయనకి చూపిస్తాను ఉండు, అయ్యగారు కూడా చూపిస్తాను ఉండు నాయన అని చెప్పి వెళ్ళి లోపలికి వెళ్ళి ఆవిడ అతను కూడా పిలుచుకున్నాడు. అతను చూసి ఆశ్చర్యపోయాడు, ఓరినైనా నీకు ఇంత తెలివితేటలు ఏంట్రా, నీ చేతిలో ఇంత పనితనం ఏంట్రా, ఎక్కడన్నా నేర్చుకున్నాను? ఏం లేదు, మా అమ్మ చేస్తూ ఉండేది, అందుకు నాకు తెలుసును, నేను చూసి నేర్చుకున్నాను అయ్యగారు, నాకు ఇంతే వచ్చును, మా అమ్మ వెనకాతల సాయం చేసేదాన్ని, నాకు వేరే పనులు రావు కాబట్టి మిమ్మల్ని అంత బతిమాను. సరే నాయన చాలా బాగా చేసావు, నీకు ఎంత డబ్బు కొంచెం అన్నం పెడతాను తిను, డబ్బులు ఎంత ఇమ్మంటావు అని అడుగుతారు వాళ్ళు. అడిగిసలా డబ్బులు నాకు ఏమి వద్దు అమ్మగారు, నాకు పైసా వద్దు, మీరు చేసిన పనికి ఇంత అన్నం పెట్టండి మాకు, నాకు అంతే చాలు అంటాడు. అన్నం ఆవిడ విస్తరాకులో పెట్టి తెస్తుంటే అన్నం విస్తరాకులో వద్దు, ఒక కవర్లో వేసి ఇవ్వండి అని. అదేమిట్రా ఇంత కష్టపడ్డావు, పని చేసావు, అన్నం తినేసిరా కొంచెం అంటే, లేదమ్మగారు మా అమ్మకి ఒంట్లో బాగోలేదు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను, డాక్టర్ ఏవో మందులు రాసి ఇచ్చారు, కానీ ఆ మందులన్నీ కూడా ఏదన్నా తిన్న తర్వాతే వేసుకోమన్నారు. అయితే నేనేమో ఏం తినడానికి మేము చాలా బీదవాళ్ళం, మా అమ్మ పని చేస్తేనే మాకు డబ్బులు వస్తాయి, నాకు తండ్రి లేడు, అందుకని నేను ఇలా మిమ్మల్ని ఇంత బతిమాలి పని చేసింది, అందుకని మా అమ్మ కోసమే, మా అమ్మకి ఏందో ఇంత అన్నం పట్టుకెళ్ళి పెట్టి ఆ మందులు వేస్తే మా అమ్మ మళ్ళీ ఆరోగ్యం అయిపోగా తయారవుతుంది కదా, అప్పుడు నేను మా అమ్మ పనులు చేసుకుంటుంటాం, మా అమ్మ కొంచెం రెస్ట్ ఇచ్చి నేను ఇలా చేసుకుందాం అనుకుంటున్నాను అని ఇలా అన్నీ చెప్పుకుంటుంటాడు. ఆవిడ ఆశ్చర్యపోతుంది. సరే ఉండరా బాబు అని చెప్పేసి, నువ్వు ముందు కొంచెం తిను అంటే నేను అస్సలు తిన్ను, మా అమ్మతో తప్ప నేను తిన్నాను అంటాడు. ఉండని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి ఓ సంచి నిండా అన్నమాట తినుబండారాలు అన్ని రకరకాల స్నాక్స్ అన్ని రకాలు పట్టుకుంది. ఓ సంచి నిండా బట్టలు దుప్పట్లు ఇలాంటివి పట్టుకుంది. ఓ సంచి నిండా అప్పుడు వండిన క్యారేజీలతోటి అన్ని డబ్బాలతోటి అన్నీ సర్దింది. ఆయనతో వాడు ఆయనతో చెప్తుంది, నేను ఈ అబ్బాయిని వాళ్ళ ఇంటి దాకా దింపొస్తాను, నేను వెళ్ళొస్తానంటే వెళ్ళు అంటాడు పాప. అంటే ఇద్దరు కలిసే మాట ఇవన్నీ సర్దుతూ ఉంటే ఏంటి అని అడుగుతాడు అతను. ఇలాగ ఇలాగ ఇద్దాం పాపం వాళ్ళకి ఇంత ఈ అబ్బాయిని ఎంత బాగా పెంచిందో చూడండి ఆవిడ, ఆవిడ ఎంత అదృష్టవంతురాలు ఈ ముసలితనంలోని అంటే ఆవిడ చిన్న చిన్న వయసు అయినా కూడా పిల్లల్ని ఎంత సంస్కారవంతంగా పెంచిందో, తల్లి అంటే ఎంత ప్రేమగా చూపిస్తున్నాడో చూడండి. ఈ ముసలితనంలో మనం చూడండి ఇద్దరు అక్కుపక్షుల్లో ఉన్నాం, మన పిల్లలు ఎక్కడెక్కడో దేశాలు బట్టి తిరుగుతున్నారు, రాష్ట్రాలు బట్టిను, మన ఇద్దరం ఇద్దరుగానే మిగిలిపోయాము. మన పెంపకానికి లేని వాళ్ళ పెంపకానికి చూడండి తేడా. మనం ఏమనుకుంటాము, ఉన్నవాళ్ళు బాగా పెంచుతారు, లేని వాళ్ళకి ఏమీ పెంచరు అంటారు. చూసారా ఎంత బాగుందని, నేను ఒక్కసారి వెళ్ళి ఆ తల్లిని చూసొస్తానండి అంటే సరే వెళ్ళంటే ఏవేవో అన్నీ పట్టుకొని కొన్ని డబ్బులు కూడా పట్టుకొని భర్త యొక్క డబ్బులు ఇస్తాడనమాట. ఇవి కూడా ఇయ్యి కొన్ని మందులు మాకులు కొనుక్కుంటారు వాళ్ళు, వాళ్ళకి పాపం లేని వాళ్ళు కదా అని డబ్బులు కూడా ఇస్తాడు. ఒక ఐదు వేల డబ్బులు ఇస్తాడు. ఇన్ని పట్టుకుని పద నీతో పాటు మీ అమ్మని చూడండి, నేను ఇంటికి వస్తాను. అమ్మగారు మీ ఇలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అమ్మగారు, ఎందుకు అమ్మగారు అంటాడు. లేదురా నేను వస్తాను, మీ ఇంటికి వస్తాను, చూపించు పద అని చెప్పంటే సరే వెళ్తాడు. తీసుకొని వెళ్తాడు. తీసుకుని వెళ్ళేసరికల్లానేమో ఆవిడ మంచం మీద పడుకొని ఉంటుంది తల్లి, ఈ అబ్బాయి తల్లి. వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఆవిడ పేరు ఏంటి సీతమ్మ అనమాట.
సీతమ్మ సీతమ్మ నేను శాంతమ్మని, నీకు నువ్వెంత అదృష్టవంతురాలువో తెలిసినా, నీకు ఇంత మంచి కొడుకు దొరికాడు, ఇంత బుద్ధిమంతుడైన కొడుకు, నీకు మీద ప్రాణం పెట్టి నీ కోసం కష్టపడి చేసి ఇంత చిన్న వయసులో ఇంత పని పని నేర్పించావు నీ కొడుకు, ఎంత సంస్కారవంతమైన కొడుకు ఉన్నాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఇంత ఇంత అన్నం తినేసి మందులు వేసుకోమ్మా అంటే మీరెవరమ్మా ఏంటమ్మా అంటే అప్పుడు ఇది జరిగిందంతా ఆవిడకి చెప్తుంది అనమాట. ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా నీ కొడుకు అడిగాడు, నేను వద్దన్నాను, ఇవన్నీ మొత్తం చెప్తుంది. అమ్మా నేను ఇక్కడి నుంచి నేను మీ అబ్బాయిని మా తోట పనికి ఉంచుకుంటాను, నువ్వు కష్టపడకు, కొన్నాళ్ళు నీ ఆరోగ్యం బాగుపడేదాకా మీ అబ్బాయికి రోజు నేను అన్నం పెట్టి పంపిస్తాను, ఇగో మందులు కొనుక్కో, ఐదు వేలు తీసుకో, ఈ బట్టలు ఏవో నా దగ్గర ఉన్నవేవో బట్టలు పట్టుకొచ్చానంటే, అమ్మ బట్టలు ఇచ్చారు సంతోషం అమ్మ, మా డబ్బులు ఇవ్వకండి అమ్మ, కష్టపడింది మేము పైసా తినము, మాకు వద్దమ్మా. ఆ నీ సంస్కారమే నీ కొడుకు కూడా వచ్చింది, ముందు వచ్చింది దగ్గరించి ఏమన్నా తినరా తాగరా అంటే తాగలేదు తినలేదు, నా పని అయిన తర్వాతే నేను తింటా అన్నాడు, నా పని నచ్చితేనే మీరు పెట్టండి అన్నాడు. అంత సంస్కారవంతుడు నిజంగా నీ కొడుకు, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. పిల్లల్ని కనగానే సరికాదమ్మా, పిల్లలు కూడా సంస్కారవంతులుగా పెంచడం మన అదృష్టము. మనం పెంచినా వాడు సంస్కారవంతులుగా తీర్చిదిద్దే అయ్యేటట్టుగా మనం ఎంత పెంచినా వాళ్ళలో కూడా బుద్ధి ఆ మార్పు రావాలి. కాబట్టి డబ్బులు ఉంచుకో, మందులుగా పనికొస్తాయి, నువ్వు నీకేం నేను ఉట్టినే ఇవ్వట్లేదు, నీ కొడుకు పని చేస్తున్నాడు కదా వాడు తిండి పెడతాను, కూలి కింద కొంచెం పట్టుకుంటాను, కొంత ఫ్రీగా ఇస్తాను నీకు డబ్బులు అని చెప్పి ఎంతో నచ్చజెప్పి ఆ అమ్మాయికి అన్నం పెట్టి, ఆ బా చిన్న బాబుకి అన్నం పెట్టి చక్కగా డబ్బులు ఇచ్చి బట్టలు ఇచ్చి చక్కగా ఉంచింది. ఇలా కొన్నాళ్ళు గడిసెలా వాడు మెల్లిమెల్లిగా పెద్దవాడైపోతాడు. పెద్దవాడైపోయి వాడికి ఎంతో విశ్వాసం వస్తుంది, నా కష్ట సమయంలో వీళ్ళు ఆదుకున్నారు కదా అని. అయితే ఓ రోజు కూర్చొని తోట పని చేస్తే కొంచెం కొంచెం పెద్ద అవుతాడు కదా, కొన్ని ఏళ్ళు ఒక ఐదేళ్ళలో పదిహేడేళ్ళ వాడు అవుతాడు. అప్పుడు పది పన్నెండేళ్ళ వాడు పదిహేను పదహారు పదహారు పదిహేడేళ్ళ వాడు అవుతాడు. అంటాడు, అమ్మ అమ్మ అన్నయ్యలు ఉన్నారా అక్కలు ఉన్నారా ఎవరున్నారమ్మా అంటే, నాకు అక్క ఉంది అన్నయ్య ఉంది, ఎక్కడెక్కడో దూరదేశంలో ఉంటారు, వాళ్ళు ఎప్పుడో మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఒకసారి వస్తారు అని. అమ్మ మీకు ఏమన్నా మరి అవసరం వస్తేనే అంటే, ఆ దేవుడే ఉన్నాడు ఆయన, మాకెవరున్నారు, మాకు వాళ్ళే ఉన్నారు, వాళ్ళిద్దరు దూరం మరి చదువులు చెప్పించి మేమే పంపించాము, తప్పు వాళ్ళది కాదు మేమే పంపించామునమ్మా అక్కడ ఉన్నా అంటే, మీకెందుకమ్మా నా కంఠంలో ప్రాణం ఉండగా మిమ్మల్ని నేను వదిలిపెట్టనమ్మా, నా తల్లి ప్రాణం నిలబెట్టారు, నన్ను నిలబెట్టారు, నేను మీ పని చేసుకుంటూ బతుకుతాను, నాకు చాలు, నాకు నా జీవితానికి మీరు ఇంత ఇంత తిండి పెడితే చాలు, మా అమ్మని ఇంత నేను కొంచెం బాగా చూసుకోగలుగుతున్నాను మా అమ్మని ఇంటి పట్టు నుంచి అని చెప్పి అంటాను. దాంతో అండి వాళ్ళు ఎంత సంతోషిస్తారో వృద్ధ దంపతులు ఇద్దరును. చూసారా, పిల్లల్ని కండం వేరు, పిల్లల్ని సంస్కారవంతులుగా చేయడం మనం చెప్తాము, మనం చెప్ప పిల్లలు ఏ తల్లిదండ్రులది లోపం ఉండదు, పిల్లల్ని సంస్కారవంతులుగా చేద్దాము, పిల్లల్ని బాగా చూ ఉండి బాగా ఉండేటట్టు చూద్దాం, మంచి పొజిషన్లో చూద్దాం అనుకుంటారు. కానీ వాళ్ళు కూడా వినాలి కదా, మన తలరాత కూడా వాళ్ళు వినలేదని వాళ్ళ తప్పు లేదు, మనం అనుభవించే యోగం ఏదైనా సంతోషపడే యోగం ఉంటే ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి అన్నమాట.
కాబట్టి ఇది కేవలం ఏదో మనం చేసేసాము మన వల్లే అయిపోయిందని మనం ఎప్పుడూ అనుకోకూడదండి. సగం అదృష్టం ఉంటుంది, సగం మన పెంపకంలో ఉంటుంది, సగం మనం చెప్పేలా ఉంటుంది. కాబట్టి అండి పిల్లలు పిల్లలు చూడలేదు అని నింద మనం వేయకూడదు, లేదా పిల్లలు కూడా మిమ్మల్ని మీరు మమ్మల్ని సరిగ్గా పెంచలేదు అనకూడదు. తలరాతను ఎవ్వరూ తప్పించలేరు. సంస్కారవంతంగా పెంచాలని ఏ తల్లిదండ్రులైనా ఆలోచిస్తారు. అయితే ఇంకా నేను చెప్పొచ్చండి, ఈ అబ్బాయికి అప్పుడు వాళ్ళు ఏంటి బోల్డు డబ్బున్న వాళ్ళు మంచి చిన్న రెండు రూమ్లు అవుట్ హౌస్లా వేసి అబ్బాయికి ఇల్లు ఇచ్చి చక్కగా వీళ్ళింట్లోనే ఉంచుకున్నారు. ఆ అబ్బాయికి ఇల్లు అమ్మ తల్లి తండ్రి వచ్చి వీళ్ళింట్లోనే ఉండి చక్కగా ఉన్నారు. ఈ తర్వాత వీళ్ళు తదనంతరం కొంత ఆస్తి అబ్బాయికి వెళ్ళి ఈ ఉంటున్న ఇల్లు వాకిలి తోటలు అబ్బాయికి వెళ్ళేటట్టు చేశారు. మెల్లిమెల్లిగా అబ్బాయి ఆ తోటంతా పెంచుకుంటూ పళ్ళు కాయలు అన్నీ పండించేవాడు. ఇంట్లో కావలసినంత వాళ్ళు తీసుకుంటే మిగిలినవి నాయనా నువ్వు అమ్ముకోరా బాబు అంటే వాడు అమ్ముకొని తెచ్చుకొని ఆ డబ్బు ఉంచుకునేవాడు. ఇలా పెరిగి పెద్ద అయ్యాడు. చూసారు ఎంత ఇప్పుడు ఆ తల్లిని చూడడం ఓకే, తల్లి తల్లి కోసం ప్రాణం అన్నా పెడతారు, ఎవరైనా పెడతారు. కానీ తనని ఈ దశకి తీసుకొచ్చిన ముసలి వాళ్ళిద్దరిని కూడా చివరిదాకా వదలలేదు. లాస్ట్ వాళ్ళకి అన్నీ కూడా అతనే చేశాడు, అన్నీ అతనే ఉన్నాడు, అతనే చెందాడు. మధ్యలో ఎప్పుడో ఒక్కసారి వాళ్ళ పిల్లలు వస్తే చూసి ఆశ్చర్యపోయారు, ఇల్లు ఈ వాకలి ఈ తోటలు చూసి, అమ్మ నువ్వు మీరు అదృష్టవంతులమ్మ, మేము అక్కడ ఉండిపోయాం, రాలేకపోయాం, చూడలేకపోయాం. పాపం వాళ్ళు విచారించారు. కానీ ఇదంతా ఎవరిది గొప్ప? ఈ పిల్లాడి తల్లి చెప్పిన విధానం అబ్బాయి విన్నాడో వినడం కూడా గొప్పే, రెండూ కూడా గొప్పేనండి. కాబట్టి మనం ఏంటంటే పిల్లల్ని పెంచేటప్పుడు చెప్పేటప్పుడు అనవసరమైన మాటలు చెప్పకూడదు. వాళ్ళతో ఎక్కువ మాట్లాడతా మాట్లాడచ్చు ఎంతవరకు వాళ్ళు ఎంతవరకు సంస్కారవంతులు చేయగలము. వాళ్ళు మీరు కష్టపడి చదివితే మీరు ఇంత చక్కగా వృద్ధిలోకి వస్తారు, మీరు ఇలా చేస్తారు, తర్వాత తల్లిదండ్రులు కానీ పెద్దల్ని కానీ ఎవరికైనా సాయం చేస్తూ ఉండాలి. ఇలా ఎన్నెన్నో మంచి మాటలు ఉంటాయండి చెప్పడానికి. చెప్తూ వెళ్ళనుకుంటే పిల్లలు చాలా సంస్కారవంతులు అవుతారు. ఇదండి వాళ్ళు నేను చెప్పవలసింది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. రేపు ఇంకో కథతో పాటు ఇంకో మంచి మాట, ఇంకో మంచి టాపిక్ మనం మాట్లాడుకుందాం. ఇది ఎలా ఉందో మీరు చెప్పండి అసలు కామెంట్లో పెట్టి. మీరు నిజం అవునా కదా? పిల్లలు సంస్కారవంతులు అవడానికి అదృష్టం ఎవరిదండి? పిల్లలు ఒక్కళ్ళదేనా? మంది కూడా, తల్లిదండ్రులు కూడా నేను అంటాను. మనం ఎంత అదృష్టం చేసుకుంటే పిల్లలు సంస్కారవంతులు మన టైంకి వచ్చి మనం చూసి మన దగ్గరుండి మనకి చేసి అంటే చేస్తేనే మంచివాళ్ళ అంటే మరి అందుకే కదండి పిల్లలకి అన్నది. అవసరం లేనప్పుడు వాళ్ళు రాక్కర్లేదు, అవసరానికి వచ్చి చేసిన వాళ్ళే మంచి పిల్లలు అంటాను నేనైతేను. మన అవసరానికి మన అనారోగ్యం ఉంది, వచ్చారు, చూసారు, ఉన్నారు, చెందారు, వెళ్ళారు. మనకి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది, అమ్మ ఇగో ఈ లక్ష ఉంచు, ఐదు లక్షలు ఉంచు అని పిల్లలు పంపిస్తూ ఉంటారు కొంతమంది. లేకపోతే లక్ష కాదు యాభై వేలు ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు పంపిస్తూ ఉంటారు అనుకోండి. అది కూడా పిల్లల సంస్కారం నేర్పించినట్టే మనం అన్నమాట. ఇదండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఈ కథ అయితే నాకు మనసుకు హత్తుకుపోయింది, ఎందుకు నేను ఈ టాపిక్ చెప్పాలని చక్కగా చెప్తున్నాను. మీకు ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. చిన్న సామెత, ఒక అమ్మమ్మ మనవడు ఉంటారు. అమ్మమ్మ మనవడు ఉండి మనవడు ఏదో ఆడుతూ ఉంటే అమ్మమ్మ అంటుంది అనమాట, ఒరే బాబు పరీక్షలు దగ్గరికి వస్తున్నాయిరా నాయన, లేచి పుస్తకం తీసి మొదలెట్టు, చదువు చదువు మొదలెట్టు, పరీక్షలకు ప్రిపేర్ అవ్వు అంటుంది. వీడేమీ కదలడు, ఆ పుస్తకం ఆడుతున్న ఆటలు ఆడుతూనే ఉంటాడు. అప్పుడు అంటుంది, కర్మరా నాయన, చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుంది నీ దగ్గర ఈ మాట చెప్పడం నేను అని చెప్పి విచారిస్తుంది. ఇదండి సామెత. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.